కార్తీక మాసం వెనుక ముఖ్యమైన కథలు మరియు విశిష్టత. కార్తీక మాసం యొక్క ప్రాముఖ్యత మరియు దాని వెనుక ఉన్న కొన్ని ముఖ్యమైన కథాంశాలు ఇక్కడ ఉన్నాయి. 1. శివకేశవుల హరిహరులు అనుగ్రహం. కార్తీక మాసం శివుడు శివ మరియు విష్ణువు కేశవుడు ఇద్దరికీ ప్రీతికరమైన మాసం. ఈ నెలలో శివకేశవులను పూజించడం వలన విశేష పుణ్యఫలం లభిస్తుంది. శివుని కథ, త్రిపురాసుర సంహారం. కార్తీక పౌర్ణమి రోజున, కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి, శివుడు త్రిపురాసురులు అనే శక్తివంతమైన రాక్షసులను సంహరించి లోకాన్ని రక్షించాడు. ఈ విజయాన్ని పురస్కరించుకుని దేవతలంతా దీపాలతో ఉత్సవం జరిపారు. అందుకే ఈ పౌర్ణమిని త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారు. ఈ సంహారం జరిగిన రోజునే శివుడు జ్యోతిర్లింగంగా కూడా ఆవిర్భవించాడని కొన్ని కథలు చెబుతాయి. విష్ణువు కథ, నిద్ర నుండి మేల్కొనడం. ఆషాఢశుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి రోజున యోగనిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి రోజున మేల్కొంటాడు. ఈ కాలంలో ఆయనకు పూజలు చెయ్యడం, ముఖ్యంగా ఈ మాసమంతా దీపం పెట్టడం చాలా శుభప్రదం. రెండవ దీపారాధన, దీపం వెలిగించడం యొక్క ప్రాముఖ్యత. కార్తీక మాసం పట్ల యొక్క ప్రాముఖ్యత. కార్తీక మాసంలో దీపం వెలిగించడానికి చాలా విశిష్టత ఉంది. దీపం జ్ఞానానికి వెలుగుకు చిహ్నానికి వెలుగుకు చిహ్నం. కార్తీక దీపం. ఈ మాసంలో నదీ స్నానం చేసపం. ఈ మాసంలో నదీ స్నానం చేసి లేదా ఇంట్లో శివకేశవుల ముందు దీపాలను వెలిగిస్తారు. సాయంత్రం వేళ ఆలయాలలో లేదా ఉసిరి చెట్టు కింద దీపాలు పెట్టడం ఆచారం. పుణ్యం. కార్తీక దీపారాధన చేసిన వారికి సకల పాపాలు తొలగి అనంతమైన పుణ్యం లభిస్తుందని, మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మూడవ నదీ స్నానం మరియు వనభోజనాలు. నదీ స్నానం. ఈ మాసంలో తెల్లవారుజామునే నదులు, చెరువులు లేదా బావులలో స్నానం చెయ్యడం అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఈ సమయంలో గంగాదేవి అన్ని నదులలో, కాలువల్లో, బావుల్లో ప్రవేశించి వాటిని పవిత్రంగా చేస్తుందని చెబుతారు. వనభోజనాలు. ఉసిరి చెట్టు, ఆమ్లవృక్షం విష్ణు స్వరూపంగా భావిస్తారు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు ఉన్న వనంలో విష్ణుమూర్తిని పూజించి.